హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Summer వచ్చేసిందంటే అందరి ఇంట్లో ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే కదండి. అలానే నేను ఈరోజు మా ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టానండి. అది నేను 4 మామిడికాయలు తీసుకున్నానండి. 4 మామిడికాయలని నేను పచ్చడి పెడుతున్నాను ఈరోజు. దానికి కాను నేను ముక్కలు సన్నగా కట్ చేసుకున్నానండి. అవి మామిడికాయ ముక్కలు అనేవి పక్కా కొలతలతో పెడుతున్నాను. నేను ఒక చెంబు తీసుకున్నానండి. ఆ చెంబులోకి మామిడికాయ ముక్కల్ని కొలుస్తున్నాను. అంతా కొలత ప్రకారం చేసుకుంటే మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా రాదు పచ్చడిలో. ఉప్పు కారాలు తక్కువైనా ఎక్కువైనా అసలు ఏ ప్రాబ్లం ఉండదండి కొలత ప్రకారం పెడితే కనుక. అవి ఇప్పుడు నాకు 2 చెంబులు అయినాయండి అవి మామిడికాయ ముక్కలు అనేది. ఆ 2 చెంబుల మామిడికాయ ముక్కల్ని వేసేసుకున్నాను ఒక గిన్నెలోకి. అదిగోండి, మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి అవి మామిడికాయ ముక్కల్ని. ఇప్పుడు నేను దీనిలోకి ఒక గిద్ద తీసుకున్నానండి. ఒక గిద్ద, ఆ గిద్దలకోను ముప్పావు కప్పు, ముప్పావు గిద్ద అంటే ఉప్పు అనేది, ఉప్పు తీసుకున్నాను, దాన్ని వేస్తున్నాను. అలానే ఒక గిద్ద కారం కూడా వేస్తున్నాను. ఆ కారం అనేది మనకి ఇంట్లో పట్టిన కారం అండి. ఫ్రెష్గా మనం మిరపకాయలు తెచ్చి అలా చేసిన కారం అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొట్లో కొనేవంటే మనకి కారం అంతా టేస్ట్ ఉండదండి అది. అలానే ఇప్పుడు ఒక 2 స్పూన్ల పసుపు కూడా వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల ఆవపిండి అండి, అది వేయించిన ఆవపిండి. ఆవాలు వేపేసి పొడి చేసుకున్నాను, అది 2 స్పూన్లు వేస్తున్నాను. అలానే మెంతులు కూడా దోరగా వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి అండి అది ఒక 2 స్పూన్లు కూడా వేస్తున్నాను. అలానే వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం కచ్చాపచ్చగా దంచి వేసేసాను. అలానే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలండి, ఒక కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని నేను ఒక్కసారి కలిపేస్తున్నాను మొత్తము. అదిగోండి, అలా కలిపేసేసాను మొత్తము. ఉప్పు కారం అంత పసుపు, ఆవుపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు అన్నీ మొత్తం కలిపేసేస్తున్నాను. అదిగోండి, అట్లా కలిపేసేసి ఇప్పుడు మనం ముందుగానే తీసుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఆ మామిడికాయ ముక్కల్ని నేను ఆ కారం దానిలో కలిపేస్తున్నాను.
మొత్తం వేసేస్తున్నాను. అదిగోండి, మామిడికాయ ముక్కలకి ఆ కారం అంతా పట్టాలండి. మసాలా ఏదైతే మనం వేసాం కదండి, అవంతా మొత్తం కలపాలి, పట్టాలి బాగా. అలా మొత్తం పట్టేలాగా కలిపేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ తీసుకున్నానండి. నేను ఆయిల్ ఏంటంటే వేరుశనగ నూనె అండి, పల్లి నూనె అంటారుగా, పల్లి నూనె తీసుకున్నాను. ఆ పల్లి నూనె అనేది నేను 2 గిద్దలు తీసుకున్నానండి. నూనె అనేది ఫస్ట్ ఒక గిద్ద నూనె పోసి మొత్తం కలిపేసేస్తున్నాను. అదిగోండి, ఒక గిద్ద పల్లి నూనె తీసుకున్నాను. కల్లో పోసేసి మొత్తం కలుపుతున్నాను. మొత్తం అదంతా పట్టాలండి ఆయిల్లోకి. ఆయిల్ అదంతా పీల్ చేసేసుకుంటుంది మొత్తము. మనం ఆయిల్ అనేది ఇప్పుడు వేస్తేనే మనకి తర్వాత బాగా పైకి తేలుతుందండి. ఆవకాయలోకి ఎంత ఆయిల్ ఉంటే అంత మంచిది. అది పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి అలా వేస్తేను. అదిగోండి, అలా కలిపేసాను. నాకు ఇంకొక గిద్ద ఆయిల్ కూడా పట్టిందండి. ఈ ఆవకాయ పచ్చడిని మనము పెద్ద పెద్ద జాడీలు ఉంటాయి కదండి, అలాంటి జాడీల్లో పెట్టుకోవచ్చు. గాజు సీసాలోనే పెట్టుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో పెడితే కనుక, లేదంటే అల్యూమినియం వాటిలో పెట్టినా కానీ తుప్పు పట్టేస్తాయి, అవి పాడైపోతుంది పచ్చడి కూడాను. అలాంటి వాటిలో పెట్టకూడదు, ఓన్లీ సీసాల్లోనే పెట్టాలండి. టైట్గా పెట్టేసేసి పెట్టాలి. అదిగోండి, అట్లా కలిపేసేసి మళ్ళీ ఇప్పుడే మనం అన్నీ వేసుకున్నవన్నీను సరిపోయినాయా లేదా చూసుకోవాలండి. లేదంటే కనుక ఇప్పుడు సరిపోకపోతే తర్వాత 3 డేస్ అయిన తర్వాత పచ్చడి అనేది బూజు వచ్చేసింది. మనం ఇప్పుడే అన్ని కొలతలతో పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఏది తక్కువైనా కానీ ఇప్పుడే టేస్ట్ చేసి ఒకసారి మనం అది చూడాలి. అదిగోండి, నేను ఇంకొక గిద్ద కూడా వేసాను ఆయిల్ అనేది. అది కూడా వేసి మొత్తం కలిపేసేసాను. మనకి ఈ పచ్చడికి కనుక తడి తగిలితే కనుక వెంటనే బూజు వచ్చేసిద్దండి. మనం పెట్టే ప్రతి పచ్చళ్ళు కూడాను గిన్నెలు కానీ జాడీలు కానీ శుభ్రంగా కడిగేసేసి నీట్గా తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే పచ్చడి మనకి ఉంటుందండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక కొంచెం ఉంచాను కదండి వెల్లుల్లిపాయలు అవి, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. అవి కూడా వేసేసి కలిపేసాను.
ఈ ఆవకాయ పచ్చడి మనకి పప్పు, ఆవకాయ, నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ రెడీ అయిపోయింది. అదిగోండి, దాన్ని నేను ఒక జాడీలోకి తీసుకున్నాను. మీకు కూడా నేను పెట్టిన ఈ పచ్చడి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నోరూరించే మామిడికాయ పచ్చడి అండి, సమ్మర్ స్పెషల్ కొత్త ఆవకాయ అండి ఇది.